Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం 5000 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోతున్నాం. మెరుపులు, మ్యాజిక్, రాక్ తో నిండిన భారీ యాక్షన్ బ్లాక్ బాస్టర్ మూవీ గురించి మాట్లాడుకోపోతున్నాం. ఈ మూవీ వచ్చేసి 2022లో వచ్చిన black Adam full story అన్నమాట. మరి మూవీ స్టోరీ ఒకసారి చూసేద్దామా? అతన్ని చంపేస్తుంది, కానీ కౌన్సిల్ ఆఫ్ విజార్డ్స్ అతన్ని టెలిపోర్ట్ చేసి షాజామ్ పవర్స్ ఇస్తుంది. ఆ బాలుడే మొదట చాంపియన్ డెత్ ఆదం పవర్స్ ఉన్నవాడన్నమాట. కట్టు ప్రెజెంట్ డే హాక్నడాక్. ఒక ధైర్యవంతమైన లేడీ ఆర్కియాలజిస్ట్ ఆడ్రియానా థామస్, ఆమె బ్రదర్ కరీం, అంకుల్ ఇస్మాయిల్ కలిసి సబాక్ క్రౌన్ వెతుకుతూ ఉంటారు. వాళ్ళని కాపాడడానికి వచ్చిన అమోన్ క్రౌన్ ని తాకగానే ఒక పాత గుడి నుంచి మరణం నుంచి మళ్ళీ లేచిన బ్లాక్ ఆదం బయటకు వస్తాడు. బ్లాక్ ఆదం షాజామ్ అని అరిచాడు, కానీ బదులు మెరుపులు కాకుండా నలుపు మెరుపులు పడతా బూడిద చేసేస్తాడు. బుల్లెట్స్ పనిచేయవు, ఫ్లై చేస్తాడు. ఫుల్ గాడ్ మోడ్ లో ఉంటాడని వస్తారు. వాళ్ళంతా కూడా బ్లాక్ ఆదం ని ఆపాలని వస్తారు, కానీ ఇతను వాళ్ళని అని చెప్పాలి. ఇక ఫైనల్ బ్యాటిల్ వచ్చేసి కాక్నడాక్ రాజధానిలో జరుగుతుంది. డాక్టర్ ఫేట్ తన హెల్మెట్ తీసేసి సాక్రిఫై. అడ్రియానా బ్లాక్ ఆదం ని ఒప్పిస్తుంది, నువ్వు చాంపియన్ కావచ్చు, కిల్లర్ కాకు అని చెప్తాడు. సో అంతే అండి, బ్లాక్ ఆదమ్ మూవీ యొక్క ఫుల్ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.